హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా రేపటి నుండి వీటి ధరలన్నీ కూడా భారీగా తగ్గబోతున్నాయి. ముఖ్యంగా అంటే తమ్నేల్లో 40 ఏళ్ళు దాటిన వారు అందరికీ అని పెట్టినప్పటికీ కూడా ముఖ్యంగా ఈ వస్తువులు ఎక్కువగా కొనేవాళ్ళు 40 ఏళ్ళు దాటిన వారే చాలా ఎక్కువగా కొంటూ ఉంటారు కాబట్టి వీరందరికీ కూడా ఊరట కలిగించే విషయం అనే చెప్పుకోవచ్చు. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సామాన్యులకు భారీ ఊరట కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా 35 రకాల నిత్యావసర మందుల రిటైల్ ధరలను తగ్గిస్తున్నట్లుగా నేషనల్ ఫార్మాస్యూటికల్ ప్రైసింగ్ అథారిటీ NPPA ప్రకటించింది. ఈ మేరకు కేంద్ర రసాయనాలు అలాగే ఎరువుల మంత్రిత్వ శాఖ అధికారికంగా నోటిఫికేషన్ కూడా జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంతో భారీగా తగ్గే మందుల్లో ఏంటని చూసుకున్నట్లయితే కనుక షుగరు, గుండె సంబంధిత వ్యాధులు, అలాగే హై బీపీకి వాడే మందులు, అంటే బీపీకి సంబంధించి వాడే మందులు, పెయిన్ రిలీఫ్, యాంటీబయాటిక్ వంటి కీలక మందుల ధరలన్నీ కూడా భారీగా తగ్గనున్నాయి. అంటే ఇలాంటి మందులు వాడేవారు బీపీ, షుగర్ లాంటివి అందరూ కూడా 35-40+ ఉన్న వాళ్ళకి ఎక్కువగా అయితే కనుక అటాక్ అవుతున్నాయి. సో వీరు నిత్యావసరంగా అయితే కనుక బీపీ, షుగర్ మందులు ప్రతిరోజు కూడా వాడాల్సిన పరిస్థితి నెలకొంది. సో 35 రకాల మెడిసిన్ ధరలు అయితే కనుక ఇక తగ్గబోతున్నాయి. ఇక డాక్టర్ రెడ్డీస్ మార్కెటింగ్ చేస్తున్నటువంటి ఎస్లోఫెనాక్ పారాసెటమాల్, అలాగే ట్రిప్సిన్, కైమోట్రిప్సిన్ కాంబినేషన్ టాబ్లెట్ ధరను NPPA 13 రూపాయలుగా నిర్ధారించింది. ఇక అలాగే ఇదే ఫార్ములేషన్తో క్యాడిలా ఫార్మాస్యూటికల్స్ విక్రయించే టాబ్లెట్ ధరను 15 రూపాయలు 1 పైసాగా నిర్ణయించారు. ఇక అలాగే గుండె జబ్బులకు వాడేటువంటి వాస్టాటిన్ 40 mg, అలాగే క్లోపిడోగ్రెల్ 75 mg tablet రేటును 25 రూపాయల 61 పైసలుగా నిర్ధారించారు. అలాగే విటమిన్ డి లోపం ఉన్నవారు వాడే కోలికాల్సిఫెరాల్ డ్రాప్స్ మెడిసిన్, ఈ అలాగే చిన్నపిల్లలకి ఇచ్చే సెఫిక్సిమ్ పారాసెటమాల్, ఓరల్ సస్పెన్షన్ ఇలాంటివన్నీ కూడా, నొప్పి నివారణ వాడే డైక్లోఫెనాక్ ఇంజెక్షన్ వంటి మెడిసిన్స్ అన్నీ కూడా ధరలు అయితే కనుక తగ్గనున్నాయి. ఇది నిజంగా కూడా ఊరట కలిగించే విషయం. ఎందుకంటే రోజు వాడుకునే మందుల ధరలు అయితే కనుక వాళ్ళకి నెలకి కొంత అమౌంట్ అయితే కనుక కొంచెం చాలా ఎక్కువగా అవుతుంటుంది. ఇది ప్రతి నెల తప్పనిసరి ఖర్చు. సో వీటి ధరలు తగ్గినట్లయితే కనుక వారందరికీ కూడా ఊరట కలిగించే అంశమనే చెప్పుకోవచ్చు. సో ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.